విచ్చేసిన నా కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఐదు సంవత్సరాలు గడిచిన ఐదు సంవత్సరాలు ఏ విధంగా మనం ఇబ్బంది పడ్డామో నా కళ్ళ ముందు ఇంకా అలానే తిరుగుతున్నాయి. నేను రెండే రెండు విషయాలు చెప్తాను. గత ఐదు సంవత్సరాలుగా మన కార్యకర్తలు ఏ గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళినా, ఏ అధికారిని కలవాలనుకున్నా, ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, ఏ పోలీస్ అధికారుల్ని కలవాలన్నా తెలుగుదేశం పార్టీ జెండా ఉంటే ఆఫీస్ బయట నిల్చోమన్న రోజులు నాకు గుర్తున్నాయి. ఈ రోజు నేను చెప్తున్నా మీ అందరికీ, ధైర్యంగా మన కండవాలు వేసుకొని ఆఫీస్ లోపలికి పోండి. కూర్చోబెట్టి కూర్చోబెట్టి మీకు టీ కాఫీలు ఇచ్చి మీకు మర్యాద చేసి పులకరించే బాధ్యత మేము తీసుకుంటాం. జై భూమా! మరి నష్టపోయారు కార్యకర్తలు, ఎంతో మంది అక్రమంగా కేసులు వేయించుకున్నారు. ఈ ఐదు సంవత్సరాలు ఆస్తుల మీద పడినారు, ఇంట్లోళ్ళ మీద పడినారు, మనల్ని ఇబ్బంది పెట్టారు. ప్రతి ఒక్కరికి నేను మీకు ఒకటే చెప్తున్నా, వీళ్ళందరి సంగతి నాకు వదిలేయండి. మీకు జరిగిన అవమానం నాకు జరిగిన అవమానం ఒకటే అని భావిస్తా. కానీ నాకు మీ అందరూ ఒక్క బాధ్యత, నాకు మీ అందరూ ఒక్క మాట ఇవ్వాలి. ఇస్తారా? ఇస్తారా? ఇస్తారా లేదా? ఈ ఐదు సంవత్సరాలు మన ఆళ్ళగడ్డలో ఎప్పుడు లేని వినంతగా, ఎప్పుడు చూడనంటి విధంగా అభివృద్ధి మనం చేద్దాం. మీరు ఎక్కడ మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడితే నా నంబర్ ఉంది కదా మీ అందరి దగ్గర, ఒక్క ఫోన్ కాల్ కొట్టండి. మీరు మాత్రం నాకు వదిలేయండి, ఊరి అభివృద్ధి బాధ్యత మాత్రం మీరు తీసుకోండి. గత ఐదు సంవత్సరాలుగా చాలా కుక్కలు మొరిగాయి, చాలా గుంటనక్కలు ఏకమై రాజకీయాలు చేద్దాం అనుకున్నారు. ఈ రోజు ఆ ఐదు ఐదుగురు గుంట నక్కలకి ఒక్క అఖిల ప్రియ ఒక్క దెబ్బతో వాళ్ళ తరం తరంకి సమాధానం చెప్పింది. మరి ఈ గుంట నక్కలు ఎక్కడ కనిపిస్తున్నట్లేవు ఈ మధ్య ఆళ్లగడ్డలో. వాళ్ళు కనిపించినా కూడా పీకేదేం లేదు బ్రదర్. ఇక్కడ మనం ఎమ్మెల్యే, ఇప్పుడు మన రాజ్యం వచ్చింది, మన సమయం వచ్చింది. నేను మీకు ఇందాకనే చెప్పినట్టుగా కక్ష సాధింపులు మనం వద్దు. ఆళ్లగడ్డని అభివృద్ధి బాధ్యతలు నడిపిస్తామని మాట ఇచ్చాం. ఆళ్లగడ్డలో ఎప్పుడు చూడండి విధంగా అభివృద్ధి నేను చేస్తా. కార్యకర్తలు మీరు ఇంట్లో ఫ్యాన్లు కూలర్లు ఆన్ చేసుకొని మీరు పడుకోండి. రాజకీయాలు మేం చేస్తాం, లబ్ధి మీరు పొందుతారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఇప్పుడు భూమా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.